జై శ్రీరామ్, జై కృష్ణ. Ex pastor CH Anand. నేను హైదరాబాద్కి వెళ్ళి ఆంధ్ర రాగలిగాను. క్షేమంగా ఫ్యామిలీతో వచ్చాను. రెంట్కి రూమ్ తీసుకుని ఉన్నాను. అయితే నేను ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి నా యొక్క క్రైస్తవ యొక్క అనుభవం అనే సాక్ష్యాన్ని నేను పంచుకోవాలని, మన సనాతన ధర్మాన్ని కూడా నేను ధర్మాన్ని ప్రకటించాలని, చాలామందిని క్రైస్తవుల నుంచి హిందుత్వంలోకి తిప్పాలని పలు ఆశలతో సంకల్పంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. అయితే చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా దూరంగా ఉన్నవి. అది తప్పకుండా వెహికల్ కావాలి. వెహికల్ లేనిదే ఇక్కడ పని జరగదు. ఎందుకంటే ఎటు చూసినా 8 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు ఇలాగా ఉండడం జరిగింది. మరి ఒక గ్రామం దర్శించాలంటే నడిచెళ్ళి మన ధర్మాన్ని ప్రకటించాలంటే అది సాధ్యం కాదు. కనుక క్రైస్తవ పాస్టర్లకి వెనకాల రాజకీయ నాయకులు సహాయం చేస్తూ ఉన్నారు. విదేశాల నుంచి ఫండ్స్ వస్తున్నాయి. విదేశాల నుంచి ఫండ్స్, రాజకీయ నాయకుల నుంచి ఫండ్స్, వాళ్ళ యొక్క గొప్ప గొప్ప ధనవంతుల నుంచి వాళ్ళకి పాస్టర్లకి అది ఆర్థిక సహాయం అందడంతో వాళ్ళు కారులోని ఇంకా వాళ్ళు విదేశాల్లోని ఇంకా మన దేశంలోని ఇంకా ఇది తిరిగి వాళ్ళు మత మార్పిడి చేస్తూ ఉన్నారు. అయితే మరి హైందవ ధర్మంలో ఉన్నటువంటి మాలాంటి వాళ్ళకి విదేశాల నుంచి ఫండ్స్ రావు, రాజకీయ నాయకుల నుంచి ఫండ్స్ రావు. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది ధనవంతులు ఉన్నారు. పెద్ద ఖర్చుతో కూడినటువంటి విషయం కాదు. కనుక నేను ఒక వెహికల్ కావాలని కోరుకుంటున్నాను. చుట్టుపక్కల గ్రామాలకి వెళ్ళాలన్నా తప్పకుండా బస్సు మీద వెళ్ళలేము. టైంకి బస్సు ఉండదు, ఇంటికి రావడానికి బస్సు కూడా ఉండదు, ఆటోలు ఉండవు. చాలా దూరంలో ఉన్నాము. కనుక మన సనాతన ధర్మం కోసం, కేవలం ధర్మం కోసమే నేను తిరగడానికి, ప్రచారం చేయడానికి, సాక్ష్యం పంచుకోవడానికి కదా, క్రైస్తవులు హిందువుల మీద చేస్తున్నటువంటి దాడులు ఎదుర్కోవడానికి కదా, హిందువులు మేల్కొల్పడానికి ఎంతో ఆసక్తి సంకల్పంతో నేను ఆంధ్రాలో అడుగుపెట్టడం జరిగింది. అయితే వెహికల్ లేక ఆగిపోయాను అనమాట. ఇంత దూరం రాగలిగాను, క్షేమంగా చేరుకోగలిగాను. కానీ చుట్టుపక్కల గ్రామాలు దర్శించడానికి నాకంటూ ఒక వెహికల్ లేదు. కనుక తప్పకుండా హిందువుల్లోని ఎవరికైనా సరే మన ధర్మాన్ని కాపాడి ఒక వ్యక్తి ముందుకెళ్తూ ఉన్నాడు కనుక అతనికి మనం పూర్తి సపోర్ట్ ఇద్దాం, సహాయం చేద్దాం అనుకున్న వాళ్ళు తప్పకుండా కింద description link ఉంది, బ్యాంక్ UPI ఐడీలు కూడా ఉన్నాయి. దయచేసి తలో 5,000 తలో 5,000 సహాయం చేసినట్లయితే సెకండ్ హ్యాండ్ బండి తీసుకొని మన ధర్మాన్ని ప్రచారం చేయడానికి ముందుకి మీరు సహాయం ప్రోత్సాహం చేసిన వారు అవుతారు. తప్పకుండా సహాయం చేయండి, మన ధర్మం కోసం సహాయం చేయమని మిమ్మల్ని నేను శ్రీరామచంద్ర నామం.